ఇప్పటికే చాలా చోట్ల మార్కాపురం కానీ కర్నూలు కానీ మిగతా చోట్ల చాలా చోట్ల జరిగాయి. అనంతపురం జిల్లాలో రాయదుర్గం పెడతామని చెప్పినప్పుడు మన అధ్యక్షుడు సుబ్బారావు గారు కానీ
కార్యక్రమాన్ని మాకు అంటే ఏపీడబ్ల్యూజేకు అవకాశం కల్పించినందుకు thank you sir. మా
ముక్కాలిపేట సరిగ్గా ఉండదు, అస్థిరత ఉంటుంది. దానికి నాలుగో కాలు తగిలిస్తే మీడియా అది స్థిరంగా నిలబడితే ఆ పీట దాని మీద బ్రహ్మాండంగా కూర్చోవచ్చు, అస్థిరత ఉండదని కదా దీన్ని ఫోర్త్ ఎస్టేట్ ఉంది. మరి ఇంత గౌరవప్రదమైన వృత్తిలో ఎందుకు రావడంలా మహిళలు చెప్పండి? ఎందుకు రావట్లేదంటే సమాజంలో ఈ వృత్తిపై మీద గౌరవం తగ్గుతుంది ఉండే కొద్దీ. మనకి బాధ అనిపించినప్పటికీ అది వాస్తవం. వాస్తవాన్ని వాస్తవంగా అంగీకరించేందుకు మనం అందరం సిద్ధంగా ఉండాలి. ఒక తప్పుడు ధోరణి, ఒక తప్పు పరిణామం సంభవిస్తున్నప్పుడు మన కాలంలో దానిని మనం తిరోగమనం దారి పట్టించాలంటే, దాన్ని మనం పరిహరించాలంటే మొదట చేయాల్సిన పని ఏంటంటే, అక్కడ ఒక చెడు ఉంది, అక్కడ ఒక పొరపాటు జరుగుతుంది, అక్కడ ఒక తప్పు ఉంది అని గుర్తించగలగాలి. ఈ వృత్తి మీకేం ఇవ్వదు ఆర్థికంగా. మీరు ఎంత రాస్తే ఎంత వస్తుంది, ఎన్ని వార్తలు తీసి ఎన్ని వీడియో స్టోరీస్ పంపిస్తే ఎంత వస్తుంది, అసలు మీ వీడియో స్టోరీస్ ఎన్ని వస్తాయి? ఇది మీకు ఏదో ఒకటి దీని మీద ఏదో ఒక మమకారం, ఏదో ఒక ప్రేమ ఉండి వచ్చారు. అయితే ఒకటి చెప్తున్నాను నేను మీకు, నక్సల్బరీ మూమెంట్ మొదలైన తర్వాత వెస్ట్ బెంగాల్లో నక్సల్బరీ మూమెంట్ మొదలైంది. ఆ తర్వాత అది ఇటువైపు వచ్చింది, దక్షిణాదికి వచ్చింది. దక్షిణాది నాకు ఇదే ఒక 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 మీకు చిన్న క్లుప్తంగా రెండు మాటలు చెప్తాను. ఎందుకు రావడంలా మహిళలు జర్నలిజంలోకి? జర్నలిజం అనేది ఫోర్త్ ఎస్టేట్ అని మనం అనుకుంటున్నాం కదా, చెప్తారు ప్రపంచవ్యాప్తంగా జర్నలిజానికి గౌరవం ఉంది, గుర్తింపు ఉంది. నాకు దొరికిన గౌరవం అని నా గురించి ఎవరైనా ఒక రెండు మంచి మాటలు మాట్లాడితే మా పిల్లలు కూడా నన్ను చూసి గర్వపడేవాళ్ళు, మా నాన్న చాలా మంచి గొప్ప మనిషి అని. ఏం లేదు, ఏమో గొప్ప మనిషి. నేను సొంతిల్లు కొనుక్కుంటాం కోసమని చాలా దశాబ్దాలు ఆగాల్సి వచ్చింది. ఒక 12 ఏళ్ళు సర్వీస్ చేశాను బ్యాంకు రుణాన్ని. ఈ మధ్యనే రుణ విముక్తుడినయ్యా. ఈ సమాజంలో జర్నలిస్టులకి గతంలో ఉన్నంత గౌరవం లేదు. నేను 45 ఏళ్ల క్రితం ఈ వృత్తిలోకి వచ్చాను.
నేను కోరుకొని వచ్చాను, జర్నలిస్ట్ అవ్వాలి అని కోరుకొని కావాలని ఈ వృత్తిలో ప్రవేశించాను నేను.
ఎందుకంటే సాధారణంగా శిక్షణా తరగతులన్నింటినీ కూడాను జిల్లా కేంద్రాల్లో నిర్వహిస్తూ ఉంటారు.
మన శిక్షణా తరగతులకి శిక్షకులుగా వచ్చిన విజయ్ కుమార్ గారు, విజయ్ భాస్కర్ గారు, మన గౌరవ అధ్యక్షులు, జిల్లా కార్యదర్శి, సమావేశానికి వచ్చిన మన సీనియర్ నాయకులు చౌడప్ప.
పరిస్థితుల్లో రాను రాను వాట్సాప్ జర్నలిజం ఎక్కువైపోతుంది. వాట్సాప్ ద్వారా వచ్చే పొలిటికల్ లీడర్లకు సంబంధించి కానీ, అధికారులకు సంబంధించి కానీ.
అందరూ ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత జర్నలిస్టులకు మేలు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఒక మంచి అభిప్రాయంతో ఉన్న నేపథ్యం.